హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈ మహాశివరాత్రి రోజంతా మన శివుడికి అభిషేకాలే ఎక్కువగా ఉంటాయి.
అండి.
ఈ రోజు మనం పరమ పవిత్రమైన రుద్రాభిషేకం యొక్క విశిష్టత గురించి తెలుసుకుందామా?
ఈ
రుద్రాభిషేకం అనేది భగవాన్ శివుడికి చేసే అత్యంత శక్తిమైన పవిత్రమైన అభిషేక పూజ. ముందుగా రుద్రాభిషేకం అంటే ఏమిటి? రుద్రాభిషేకం అనేది యజుర్వేదంలోని శ్రీ రుద్రం మంత్రాలతో పరమేశ్వరుడికి అభిషేకం చేయడం. ఇందులో ముఖ్యంగా నమకము మరియు చమకము అనే రెండు భాగాలు ఉంటాయి. ఈ మంత్రాల జపంతో శివలింగానికి పాలు, నీరు, పెరుగు, తేనె, నెయ్యి, కొబ్బరి నీరు వంటి పవిత్ర ద్రవాలతో అభిషేకం చేస్తారు. శాస్త్రాలలో రుద్రాభిషేకం అత్యంత ప్రభావవంతమైన పూజగా చెప్పబడింది. ఇది పాపక్షయానికి, శాంతికి, ఆయురోగ్యాలకి కారణమవుతుంది.
మనం
రుద్రాభిషేకం ఎందుకు చేయాలి? పాప విమోచనం, మన జీవితంలో తెలియక చేసిన పాపాలను శివుడు క్షమిస్తాడని విశ్వాసం. ఇంకా ఆరోగ్య ప్రాప్తి. రుద్రమంత్రాల ధ్వని శక్తి మన మనస్సుకి ప్రశాంతతనిచ్చి ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఆర్థిక అభివృద్ధి, శివుని అనుగ్రహంతో ఐశ్వర్యం కలుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. గ్రహదోష నివారణ, ముఖ్యంగా శని, రాహు, కేతు దోషాలు తగ్గుతాయని నమ్మకం.
నమ్మకం.
రుద్రాభిషేకంలో ఉపయోగించే ద్రవ్యాలు మరియు వాటి ప్రాముఖ్యత. నీరు పవిత్రకు సూచకం, పాలు శాంతి శుభప్రదం, పెరుగు ఆరోగ్యం, తేనె మాధుర్యం, నెయ్యి తేజస్సు, చక్కెర ఆనందం, కొబ్బరి నీరు శుద్ధి. ఈ ద్రవ్యాలతో శివలింగాన్ని అభిషేకం చేయడం ద్వారా మన కోరికలు నెరవేరుతాయని భక్తుల విశ్వాసం.
చెప్పాలంటే
చెప్పాలంటే రుద్రాభిషేకం చేసే ముఖ్యమైన రోజులు సోమవారం, మాస శివరాత్రి, కార్తీక మాసం, ముఖ్యంగా మహాశివరాత్రి. ఈ రోజుల్లో రుద్రాభిషేకం చేస్తే అనేక రెట్లు ఫలితం లభిస్తుందని శాస్త్రోక్తం. రుద్రమంత్రాల మహిమ. ఓం నమో భగవతే రుద్రాయ అనే మంత్రం అత్యంత శక్తివంతమైనది. రుద్రం పారాయణం వలన వాతావరణం పవిత్రమవుతుంది, మనసుకి ప్రశాంతత కలుగుతుంది, నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. శాస్త్రాలలో ఇలా చెప్పబడింది. రుద్రాభిషేకం చేసిన గృహంలో దైవ కృప ఎల్లప్పుడూ నిలుస్తుంది. రుద్రాభిషేకం ఎలా చేయాలి? గణపతి ప్రార్థనతో ప్రార్థించాలి, సంకల్పం చెప్పాలి, రుద్రం నమక చమక పారాయణం చేయాలి, అభిషేక ద్రవ్యాలతో శివలింగానికి అభిషేకం చేయాలి, బిల్వదళాలతో అర్చన చేయాలి, హారతి ఇచ్చి ప్రసాదం తీసుకోవాలి. ఈ రుద్రాభిషేకం వలన ఆధ్యాత్మిక ప్రయోజనం ఏమిటంటే, రుద్రాభిషేకం కేవలం కోరికల కోసం మాత్రమే కాదు, ఇది మనలో భక్తిని, వినయాన్ని, ఆత్మశుద్ధిని పెంచుతుంది. శివుడు భోలాశంకరుడు, భక్తుల చిన్న పూజకే సంతోషిస్తాడు. శివుడు అనుగ్రహం లభిస్తే జీవితం సుఖ సంతోషాలతో నిండిపోతుంది. రుద్రాభిషేకం మనకి భౌతికంగా మరియు ఆధ్యాత్మికంగా అభివృద్ధి కలుగుతుంది.
నిజమే.
నిజమే, శివుడు చిన్న పూజలకే మనల్ని కరుణించి మన కోరికలు నెరవేరుస్తాడు. కానీ మన మనసులో గర్వం, అహంకారం, స్వార్థం ఇలా అన్నీ కలగలిపి ఉన్న చెడు ప్రవర్తనతో ఉన్న మన మనస్సుకి శివుడు ఎలా కరుణిస్తాడు?
కాబట్టి
మన మనసు చెడు ఉద్దేశాలతో లేకుండా మనం మంచిగా ఉంటే మనకంతా మంచి జరుగుతుంది. మన ఫ్యామిలీని వదిలిపెట్టేసి వేరే ఫ్యామిలీలో తొంగి చూసి ఆ పిల్ల ఇట్లా, ఈయన ఇట్లా, అతను ఇట్లా అని చెప్పి మాట్లాడుకుంటే ఏం లాభం?
సో
మనం మంచిగా ఉంటూ మన ఎదుటి వారికి మంచి కోరుకుందాం. ఫైనల్గా చెప్పాలంటే రుద్రాభిషేకం అనేది శివుని అత్యంత ప్రీతిపదమైన పూజ. మనం శ్రద్ధ, భక్తి, విశ్వాసంతో ఈ పూజను చేస్తే శివకృప ఎల్లప్పుడూ మనపై ఉంటుంది. చివరిగా అందరం కలిసి జపిద్దాం. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర.
ఆఖరిగా
నా ప్రియమైన సబ్స్క్రైబర్స్ లారా, మీరు ఈరోజు ఆ శివుణ్ణి తలుచుకుంటూ పూజలు చేసుకుంటూ ఉంటారు కదా, నా గురించి మా ఫ్యామిలీ గురించి కూడా అంతా మంచి జరగాలని చెప్పి ఆ శివయ్యని కోరుకోండి.
అలాగే
అలాగే మీ గురించి కూడా నేను స్వామివారిని కోరుకుంటాను.
ఈ ఉంటాను.
వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓం శాంతి శాంతి శాంతి. ఓకేనండి, బాయ్ బాయ్, టేక్ కేర్.